హాయ్ అండి, నమస్తే. నేను సారంగ Pani. మనిషికి మోటివేషన్ అనేది ఎక్కడి నుంచో రాదండి. మన చుట్టూ ఉన్న నేచరే మనకు నేర్పుతూ ఉంటుంది. నేచర్లో ఉన్నాయి మనం చూసి నేర్చుకోవాల్సి వస్తుంది. నేను వాస్తవానికి ఒకసారి ఇది ఒక చెట్టు ఎక్కినప్పుడు అది కింద పడ్డప్పుడు, ఇది కొంచెం చిన్నగా ఉన్నప్పుడు కింద పడినప్పుడు ఏమైందంటే దాని కాలు ఆ చెట్లో ఇరుక్కపోయింది.
దాన్ని చూడండి, కాలుందా?
ఆ తర్వాత ఏంటంటే నేను మామూలుగా దానికి ఆ కట్టు కట్టే ప్రయత్నం చేసిన, కానీ బ్యాళ్ళకి ఏంటంటే అది అప్పటికే బాగా డ్యామేజ్ అయింది కాబట్టి ఆ కట్టు వరకు అది మురిగిపోయి కాలు అనేది మొత్తం డ్యామేజ్ అయిపోయింది. డ్యామేజ్ అయిపోయిన తర్వాత అది వాస్తవానికి ఇక దీని పని కథమేరా అని చెప్పేసి మా వాళ్ళు అన్నారు. కానీ నాకు ఏదో నమ్మకం, ఇది ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది అనేది ఒక నమ్మకం ఉండే. అది చూడండి ఎంత హైట్ నుండి పైకి లేస్తుందో చూడండి మీరు. ఇది కాదండి మోటివేషన్ అంటే, ఇది మనుషులకు ఉండాల్సింది. Okay, please subscribe my channel. Thank you అండి, thank you.